రూరల్ ఇరవై ఎనిమిదవ డివిజన్ వేదయపాలెం సెంటర్ నందు నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా పునుగోటి మునిశేఖర్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని ఎన్టీఆర్ పటానికి పూలమాల వేసి టెంకాయలు పగలగొట్టి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జుంజు రఘురాం, ఆకుల రాజేష్, చెక్క అహల్య, చెక్క సాయి సునీల్, జనసేన నాయకుడు సుందర్ రామిరెడ్డి, మమతారెడ్డి, శోభారాణి, శ్రీధర్ రెడ్డి, జంగం సుబ్బన్న, మాలపాటి వెంకటేశ్వర్లు, శాంతి నాయుడు, మాదాల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొని ఘనంగా నివాళులు అర్పించి అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టి మీడియాతో మాట్లాడారు.
విధంగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళ యొక్క ప్రతిష్టను నలుదిశలా వ్యాపింపజేసినటువంటి మహానుభావుడు శ్రీ నందమూరి ఎన్టీ రామారావు గారు. అలాంటి వ్యక్తి ఈరోజు పైన ఎక్కడున్నా కూడా ఆయన ఒక తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడుతూ ఖండం కండ ఖండాలలో నఖండ కీర్తిని ఆర్జించినటువంటి శ్రీ నందమూరి రామారావు గారు ఈరోజు మనకి ఇక్కడ ఉండేటువంటి వ్యక్తులకు కానీ, ఈ సమాజంలో ఉండేటువంటి వ్యక్తులకు కానీ కూడు గుడ్డ నీడ అనేటువంటి నినాదాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని ప్రపంచాన్ని నలుమూలల చాటినటువంటి గొప్ప వ్యక్తి రాముడైనా శ్రీకృష్ణుడైనా ఏ దేవ ఏ దేవ దేవ దేవాదుల వేషం వేసినా కూడా ఆయన్ని అపూర్వంగా ఆయన ఒక దేవుడిగా పూజించేటువంటి ఈ యొక్క సంఘటన ఎవరు కూడా తెలుగు హృదయాలలో మర్చిపోలేనటువంటి నకంట కీర్తిని ఆర్జించినటువంటి నందమూరి తారక రామారావు గారు ఈ రోజు మన మన ఇదిలో లేకుండా పోవటం రామారావు గారు ఆయన యొక్క ముప్పై ముప్పై ఒక ముప్పై ఒక్క వర్ధంతిని ముప్పై ఒక్క వరకు ఘనకీర్తిని.
రామారావు గారి ముప్పై ముప్పై వర్ధంతి సందర్భంగా మా జనసేన పార్టీ తరఫున ఘన నివాళులర్పిస్తున్నాం.
ఈరోజు నటరత్న విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై ఎనిమిదో డివిజన్ నాయకులందరూ కలిసి ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. నందమూరి తారక రామారావు గారు మనకు తెలిసిందే, నట రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలో విశేష సేవలను అందించిన తెలుగు జాతి ఎప్పుడూ ఆయనకు రుణపడి ఉంటుంది, ఆయనను స్మరించుకుంటూ ఉంటుంది. ముఖ్యంగా మహిళలకు, అదేవిధంగా ప్రజలకు గృహ నిర్మాణ పథకాన్ని మొట్టమొదటిసారిగా ప్రపంచంలో ఇంట్రడ్యూస్ చేసింది మన నందమూరి తారక రామారావు గారు. ఆయన సేవలు మనం స్మరించుకుంటూ ఆయన బాటలో మనం అందరం పయనిస్తామని, ఆయన ఆశయాలకు అనుగుణంగా మన ప్రజలందరినీ మమేకమై ఆయన అభివృద్ధి కార్యక్రమాలను, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందిస్తామని తెలియజేసుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటాం.
తెలిపిన మహానుభావుడు సంతాపం సంతాపం తెలుపుకోవడం అంటూ జరుగుతూ జరుగుతూ ఉంది.
ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్నో కొత్త కొత్త పథకాల్ని తెచ్చిన మన నందమూరి తారక రామారావు గారు ఎక్కడున్నా ఆయన జీవితాంతం మనం స్మరించుకుంటూ ఉంటాం. ఇలాంటి మంచి వ్యక్తిని ఎన్ని సంవత్సరాలైనా గుర్తుపెట్టుకొని ఆయన చేసిన మంచి మంచి పథకాలను, మంచి మంచి ప్రయోగాలను ఆస్వాదిస్తూ ఇప్పటికి కూడా హ్యాపీగా ఆనందంగా ఉంటున్నాం.
పడే విధంగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళ యొక్క ప్రతిష్టను నలు దిశలా వ్యాపింపజేసినటువంటి మహానుభావుడు శ్రీ నందమూరి ఎన్టీ రామారావు గారు. అలాంటి వ్యక్తి ఈరోజు పైన ఎక్కడున్నా కూడా ఆయన ఒక తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడుతూ ఖండమున కండ ఖండాలలో నకండ కీర్తిని ఆర్జించినటువంటి శ్రీ నందమూరి రామారావు గారు ఈరోజు మనకి ఇక్కడ ఉండేటువంటి వ్యక్తులకు కానీ, సమాజంలో ఉండేటువంటి వ్యక్తులకు కానీ కూడు గుడ్డ నీడ అనేటువంటి నినాదాన్ని.